రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చేలులందరూ కూడి చకచకారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చేలులందరూ కూడి చకచకారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహుం.